నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఇప్పుడు టాపిక్ వచ్చేసి weight loss. So weight loss అంటే మనందరికీ తెలిసిందే, కానీ కొన్ని చాలా చాలా ఇంపార్టెంట్ టిప్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒకటి, first eighty percent of the stomach తినడం నేర్చుకోండి. లంచ్లో అన్ని వెరైటీస్ యాడ్ చేసుకోండి. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించింది, చాలా మందికి ఒక అలవాటు ఉంటుంది ఏంటంటే తిన్న వెంటనే స్వీట్ తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఆ స్వీట్ ఏం చేస్తారు, ఇంట్లోనే నువ్వులుండ, పల్లీలుండ అట్లాంటివి చేసుకోండి. లేదంటే dry fruits laddu, nuts and seeds laddu ఇలాంటివి చేసుకొని చిన్నగా పెట్టుకోండి. ఒక స్వీట్ తీసేసుకోండి తిన్న వెంటనే లంచ్లో. అప్పుడు మనకి హెల్త్కి హెల్త్ వస్తుంది, వెయిట్ లాస్ ప్రాసెస్ కూడా హ్యాపీగా హెల్తీగా సాగిపోతుంది. ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ తర్వాత ఏం తినకుండా ఉండేలాగా చూసుకోండి. అది చాలా చాలా మంచి విషయం యాక్చువల్లీ, హార్మోన్స్కైనా దేనికైనా కూడా చాలా మంచిగా అలాగా. ఇప్పుడు నాతో పాటు ఒక వన్ అవర్ యోగా చేస్తున్నారు కదా, ఇప్పుడు మీరు ఎంతసేపు చేస్తున్నారు, ఎంతసేపు చేస్తారో అంతసేపు చేశాక వేరే టైంలో కూడా ఒక half an hour to one hour walking వెళ్ళండి. త్రూ అవుట్ the డేలో వన్ అవర్ వాకింగ్ వచ్చేలా చూడండి. మీరు ఇంకా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుంటారా, half an hour half an hour పెట్టుకుంటారా, ఒకేసారి వన్ అవర్ వెళ్తారా, మీ కంఫర్ట్. ఓకేనా? ఇవన్నీ చేసుకుంటూ అన్నీ తినండి. అన్నీ అంటే ఏంటి, ఫైబర్ రావాలి అంటే వెజిటేబుల్స్ ఎక్కువగా తినండి, గ్రెయిన్స్ అన్ని రకాల గ్రెయిన్స్ తినండి, అంటే వైట్ రైస్ తినండి, మిల్లెట్స్ తినండి, మిల్లెట్స్లో ఐదు రకాలు ఉంటే అవన్నీ తినండి, రాగులు తినండి, జొన్నలు, సజ్జలు, పజ్జొన్నలు అన్నీ తినండి. అన్నీ వచ్చేలాగా చూడండి. బాడీ బాడీకి కీన్వా తీసుకోండి, ఎవ్రీథింగ్ అన్నీ ఇంక్లూడ్ చేసుకోండి. క్వాంటిటీ ఒక్కటి చూసుకోండి, సరిపోతుంది. దీనివల్ల ఏంటంటే బాడీ గట్టిగా అవుతుంది, హెల్త్ మంచిగా అవుతుంది, వెయిట్ లాస్ అనేది కూడా ఈజీగా అవుతుంది. స్లో అండ్ స్టడీగా అయ్యేలాగా చూడండి, బాడీ డిసైడ్ చేసుకునేలాగా చేయండి. మీరే అన్నెసెసరీ డిసైడ్ చేసి క్రాష్ డైట్స్ చేయొద్దు. క్రాష్ డైట్స్ చేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రాష్ డైట్ అంటే ఏంటి, ఇప్పుడు మీరు నెలలో ఏడు కిలోలు ఎనిమిది కిలోలు ఇమ్మీడియట్లీ తగ్గిపోయారు, మీకు అక్కడ ఫ్యాట్ ఒక్కటే తగ్గదు, మజిల్ పోతుంది. మజిల్ ఎప్పుడైతే లూజ్ అవుతున్నారో అప్పుడు చాలా ప్రాబ్లం వస్తుంది మనకి ఫ్యూచర్లో. మీకు కొంచెం forty years thirty five years వచ్చేసరికి పెయిన్స్ ఎక్కువ అయిపోవడాలు, రకరకాల ప్రాబ్లమ్స్ రావడాలు అవుతాయి. సో అలాంటి క్రాష్ డైట్స్ చేయొద్దు. బాడీని హెల్దీగా పెట్టుకుంటూ స్ట్రాంగ్ అవ్వకుంటూ మజిల్ బిల్డ్ చేస్తూ వెయిట్ తగ్గాలి, ఫ్యాట్ తగ్గాలి. ఓకేనా? పర్ఫెక్ట్. ఇప్పుడు నేను కొన్ని ఆసనాస్ చూపిస్తాను, అవి కరెక్ట్గా తీసుకోండి. ఓకేనా? కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకోండి, కరెక్ట్గా ఫ్లోలో వెళ్దాము. కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ డౌన్. ఇప్పుడు స్లోగా అక్కడ నుంచి స్కందాసన వచ్చేసింది. స్కందాసన నుంచి మళ్ళీ స్లోలీ లెఫ్ట్, మళ్ళీ స్లోలీ రైట్, మళ్ళీ స్లోలీ లెఫ్ట్, ఇలా మళ్ళీ స్లోలీ రైట్, లెఫ్ట్, రైట్, ఇలా మళ్ళీ రైట్ సైడ్ వచ్చేసి స్లోలీ అశ్వసంచాలన వెళ్ళిపోండి.
అశ్వసంచాలనం నుంచి స్లోలీ సెంటర్ బ్యాక్ తీసుకొని బ్యాక్ వచ్చేసి స్లోలీ హోల్డ్ చేసి ట్వంటీ రౌండ్స్ రానివ్వండి. ఇక్కడ one two three four five six seven ఇలా ట్వంటీ రౌండ్స్ వచ్చిన తర్వాత స్లోలీ అధోముఖ వెళ్ళండి. అధోముఖ నుంచి స్లోలీ మళ్ళీ ప్లాంక్, ప్లాంక్ నుంచి చూడండి స్లోగా లెఫ్ట్ రైట్, పలకాసనాలోనే ఇలా లెఫ్ట్ రైట్, మళ్ళీ స్లోలీ అధోముఖ, మళ్ళీ స్లోలీ ప్లాంక్, నీస్ బెండ్ చేసి స్లోలీ మళ్ళీ ఆసనం. మళ్ళీ ఆసనం నుంచి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని స్లోగా పైనకు వచ్చేసి ఇప్పుడు చూడండి ఇక్కడ బ్యాక్ లోవర్ బ్యాక్ నుంచి బెండ్ తీసుకోవాలి. ఎప్పుడైనా ఫోల్డ్ చేస్తున్నాం కదా, ఇలా కిందికి లాగండి చేతుల్ని. వన్ నీ స్ట్రైట్ ఉండాలి, టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇలా ట్వంటీ రౌండ్స్ రానివ్వండి. స్లోగా పైనకు వచ్చేసి పైనకు వచ్చేసి మళ్ళీ చేతులు రెండు పైనకి ఇన్హేల్. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, లో బ్యాక్ నుంచి రావాలి బెండ్. బ్యాక్ నెక్ బాగున్నప్పుడే, స్పైన్ బాగుంటేనే మనం బాగుంటాం. సో స్పైన్ని చాలా హెల్దీగా కాపాడుకోవాలి, బాగా చూసుకోవాలి. హ్యాండ్స్ మళ్ళీ రైజ్ చేసి ఇన్హేల్, ఎక్స్హేల్, మళ్ళీ కిందికి, మళ్ళీ స్లోలీ స్కందాసన్, ఫుల్ స్ట్రెచ్ ఇచ్చేసి మళ్ళీ స్లోలీ లెఫ్ట్, మళ్ళీ స్లోలీ రైట్, మళ్ళీ స్లోలీ లెఫ్ట్. ఇలా టెన్ రౌండ్స్ వచ్చేసి టెన్ రౌండ్స్ అయిన తర్వాత లెఫ్ట్కి వచ్చి మళ్ళీ అశ్వసంచాలి, మళ్ళీ slowly back start. One two three four five proper రానివ్వండి. ఇదంతా లాగుతుంది, లాగనివ్వండి, ఏం పర్వాలేదు. ఫ్లెక్సిబిలిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది, స్ట్రెంగ్త్ వస్తుంది, టోనింగ్ జరుగుతుంది, ఇంచ్ లాస్ వస్తుంది, మంచిగా వెయిట్ లాస్ వస్తుంది. మళ్ళీ అశ్వసంచాలన్, మళ్ళీ స్లోలీ అధోముఖరండి, స్లోలీ పలకాసన, మళ్ళీ ఇది కూడా ఒక ఫోర్ రౌండ్స్ తీసుకొని మళ్ళీ స్లోలీ అధోముఖరండి, మళ్ళీ స్లోలీ ప్లాంక్, మళ్ళీ నీస్ బెంచ్, మళ్ళీ ఫార్వర్డ్, మళ్ళీ ఆసన. One deep breath in and out తీసుకున్నాక హ్యాండ్స్ ఫోల్డ్ చేసి మళ్ళీ స్లోలీ బెంచ్, మళ్ళీ start. One two three four five ఇలా టెన్ టు ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. ట్వంటీ రౌండ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ సెంటర్. ఇది మొత్తం ఒక సీక్వెన్స్ లాగా. ఇప్పుడు మనం టూ సెట్స్ చేసాం, రైట్ లెగ్ మీద అయింది, లెఫ్ట్ లెగ్ మీద అయింది. వన్ సెట్ చేసాం కదా టూ సైడ్స్ మీద. ఇలా ఫైవ్ టు టెన్ సెట్స్ రానివ్వండి. ఫైవ్ టు టెన్ సెట్స్ తీసుకున్న తర్వాత లాస్ట్కి శవాసనాలో ఒక five to ten seconds sorry five minutes to ten minutes relax అవ్వండి ఇలాగా.
లేదా ప్రాణాయామం చేసినా కూడా ఓకే. కంపల్సరీ రిలాక్సేషన్ మాత్రం తీసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత మీకు ఓపిక ఉంటే సూర్య నమస్కారాలు లేదా ఇంకా కొన్ని ఆసన ప్రాక్టీస్ తీసుకోవచ్చు. ఓపిక లేదు సరిపోయింది, ఫైవ్ రౌండ్స్ కాదు టెన్ రౌండ్స్ చేసామనుకుంటే మాత్రం రిలాక్స్ అయిపోవచ్చు. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత మీకు ఇంకా ఎనర్జీ ఉంది, ఆసనాస్ కాకుండా ఏదైనా వేరే ప్రాక్టీస్ అలా చేద్దాం అనిపించినప్పుడు అది అయిపోయిన తర్వాత ఇలా కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకోండి, చేతులు రెండు వెయిట్ లాస్ ఆసనం. ఇది ఈ ఆసనం కూడా వెయిట్ లాస్కి చాలా మంచిది. సర్వాంగ పుష్టి అంటారు. ఓవరాల్ ఫుల్ బాడీకి వస్తుంది మనకి. రైట్ హ్యాండ్ పైన పెట్టుకోండి, రైట్ హ్యాండ్ రైట్ లెగ్ నుంచి స్లోలీ స్టార్ట్, లెఫ్ట్, మళ్ళీ స్లోలీ పైకి ఇలా స్ట్రెచ్, మళ్ళీ స్లోలీ సెంటర్, ఇలా మళ్ళీ స్లోలీ సెంటర్. ఇది టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. మళ్ళీ హ్యాండ్ మూమెంట్స్ చేంజ్ చేసేసి స్లోలీ లెఫ్ట్ రైట్, మళ్ళీ బ్యాక్, మళ్ళీ లెఫ్ట్ రైట్, మళ్ళీ బ్యాక్. ఇలా టెన్ టెన్ రౌండ్స్ తీసుకోండి. మీరు ఇంకో పని చేయొచ్చు. ఇప్పుడు ఫైవ్ సెట్స్ చేశారనుకోండి, ఇప్పుడు మనం చెప్పింది ఫైవ్ సెట్స్ అంటే ఈ లెగ్ మీద ఫైవ్ టైమ్స్, ఈ లెగ్ మీద ఫైవ్ టైమ్స్ వస్తుంది మనం ఫస్ట్ చేసింది. అది అయిపోయిన తర్వాత సర్వాంగ పుష్టి టెన్ టెన్ రౌండ్స్ తీసుకొని రిలాక్స్ అవ్వండి. లేదు టెన్ రౌండ్స్ చేశారనుకోండి ఇప్పుడు మన సీక్వెన్స్, ఆ తర్వాత ఫైవ్ ఫైవ్ సర్వాంగ పుష్టి తీసుకోండి, రిలాక్స్ అవ్వండి. మీకు ఎంత ఓపిక ఉంది, బిగినరా ఇంటర్మీడియటా దాన్ని బట్టి ఈ రౌండ్స్ ఎన్ని రౌండ్స్ చేసుకోవచ్చు చూసుకోండి. ఓకేనా? బాడీ మంచిగా వార్మప్ అయ్యేలాగా చూడండి. మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లెక్సిబిలిటీ కోసం చేస్తున్నారనుకోండి, సాయంత్రాలు ప్రిఫర్ చేయండి. కానీ మనం మార్నింగ్ కంపల్సరీ చేయాల్సిందే. మనకి ఏది ఉన్నా ఏది కావాలన్నా లేకున్నా ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మార్నింగ్ అట్లీస్ట్ ఒక పదిహేను నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. ప్రాణాయామం చేసుకోండి, చిన్న వార్మప్స్ తీసుకొని ఒక రెండు సూర్య నమస్కారాలు తీసుకున్నా సరే, ఏదైనా యోగా ఫ్లో తీసుకున్నా సరే, ఒక రెండు నిమిషాలు మెడిటేషన్ are Om Mantra meditation తీసుకోండి, సరిపోతుంది. ఈవినింగ్ మాత్రం ఇలా ఫుల్ ప్రాక్టీస్ చేయొచ్చు. లేదు మార్నింగ్ వన్ అవర్ ప్రాక్టీస్ చేస్తున్నారనుకోండి, ఈవినింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్లెక్సిబిలిటీ తీసుకోండి. ఓకేనా? బాడీని మన మాట వినేలాగా చేసుకోండి. మన మాట బాడీ వినాలి, బాడీ మాట మనం వినాలి, అప్పుడే సింక్లో ఉంటాం. అది ఏం చేస్తుంది నాకెందుకు అన్నట్టు ఏది పడితే అది తినేసి ఏది పడితే అది చేసేసి బాడీకి ప్రాబ్లమ్స్ తీసుకొచ్చామనుకోండి, మళ్ళీ మనకి బాధ కదా. సో జాగ్రత్తగా ఉండండి, టెన్షన్ దేనికి వద్దు, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. ఒక ప్రాబ్లం ఉంది అంటే దానికి సొల్యూషన్ ఉంటుంది. ఆ solution most of the times హెల్త్కి సంబంధించింది లైఫ్ స్టైల్ చేంజ్లోనే ఉంటుంది. సో లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని హ్యాబిట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు నవ్వుతూ ఉండండి. ఓం నమః శివాయ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.